కానీ ఆటో డ్రైవర్లను ఆదుకుంటామన్నారు, కానీ ఏ రకంగా ఆదుకుంటామని చెప్పలేదు.
ఏమి మాకు జీవనోపాధి లేక ఆటో వేసుకొని బతుకుతున్నాం. ఇంకా మా పొట్ట కొట్టదు అంటే మేము ఎలా బతుకుతాం?
తక్షణం మా ఆటో డ్రైవర్లు సమస్యలు పరిష్కరించి తర్వాత మీరు ఏం చేసుకున్నా కూడా మేము దానికి అంగీకరిస్తామనేసి మేము తెలియజేసుకుంటున్నాం.
అప్పుడు ఫ్రీ బస్సులు కానీ ఏమి లేవు. లేకుండా కూడా పదివేల రూపాయలు మాకు ప్రతి సంవత్సరానికి వేసేది.
Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది తర్వాత ఎట్టకేలకు మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనే పథకాన్ని అమలు చేయబోతుంది. అయితే ఇదో పక్క ఎలా ఉంటే మరో పక్క ఆటో డ్రైవర్లు ఇప్పటికే ఉపాధి కోల్పోయి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మళ్ళీ ఈ పథకం కనుక అమలు చేస్తే మా యొక్క భవిష్యత్తు ఏమైపోవాలని చెప్పి వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే వాళ్ళు రోడ్లు ఎక్కి ఆందోళన చేసే పరిస్థితి వస్తుంది. ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తున్నారు, మాకు ఏ విధంగా ఉపాధి కల్పిస్తారని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితి కనిపిస్తుంది. మీరు చెప్పండి, అసలు మీకు ఇప్పుడు వస్తున్న ఇబ్బంది ఏంటి? ఇప్పుడు ఈ పథకం వల్ల మీకు కలిగే ఇబ్బంది ఏంటి?
రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు కల్పిస్తున్నారు, కానీ దానికి మేము వ్యతిరేకం కాదు సార్. దేశం అంతా కూడా స్వతంత్ర ఉద్యమాల్లో ఆనందంగా ఉంటే ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్ల కుటుంబాలు నిరాశ చెందబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే జీవో నెంబర్ ఇరవై ఒకటి తీసుకొచ్చి చాలా ఇబ్బందులు పెట్టారు. అలాగే పాత ప్రభుత్వం ఏ కండిషన్లు లేకుండా పదివేల రూపాయలు ప్రతి సంవత్సరం జూన్ నెలలో వేసేవారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తామన్నారు, కానీ ఆటో డ్రైవర్లను ఆదుకుంటామన్నారు, కానీ ఏ రకంగా ఆదుకుంటామని చెప్పలేదు. దాని గురించి ప్రత్యేకంగా అందరి మధ్యలో విడుదల చేయాలని కోరుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో మెట్రో లైన్ కూడా వస్తుంది. దానికి ఇప్పటికే కాంట్రాక్టు గట్ట ఇచ్చేశారు, తవ్వడానికి గట్ట. వాటి వల్ల మా తరం మా తరం అయిపోతుంది, మా తర్వాత తరం అయినా బాగుపడాలి కదా. మరి వారికి కూడా చాలా కష్ట బాధల్లో ఉన్నారు. అలాగే మరి ప్రతి చోట కూడా డిప్యూటీ సీఎం గారు అన్ని విధాలు అందరికీ సాయం చేస్తున్నారు. మా ఆటో డ్రైవర్లకి కొద్దిగా ముందుండి ఈ జీవోని తొందరగా విడుదల చేయమని కూడా కోరుకుంటున్నాం.
మీ ఆవేదన చెప్పండి, మీకు ఇప్పుడు వస్తున్న నష్టం ఎలా?
మేము చెప్పేదేముంది సార్, నా వయసు అరవై ఐదు, ఇంతవరకు బతుకుతున్నామంటే ఏమి మాకు జీవనోపాధి లేక ఆటో వేసుకొని బతుకుతున్నాం. ఇంకా మా పొట్ట కొట్టదు అంటే మేము ఎలా బతుకుతాం? ఏమీ లేని టైంలోనే జగన్ గారు పదివేల రూపాయలు వేసి మాకు ఏదో ఒక ఒక పక్క నిలబడ్డాడు. అలాంటిది ఏమీ లేకుండా ఏమీ లేని ప్రభుత్వం ఎంత బాగా చూస్తే ఇతను అధికారంలోకి వచ్చి మాకు ఎన్నో అమలు చెప్పి ఏమో ఎన్నో అమలు ఇస్తామని చెప్పి అమలు చేసి పాదయాత్రలు చెప్పి మీ అతను ఈరోజు సీఎం అయిన తర్వాత మాకు ఏమీ న్యాయం చేయలేదు. ఈరోజు ఈ ఆటో కార్మికులు కానీ లేకపోతే ఈరోజు అతను సీఎం అవ్వడు. ఎందుకంటే ఆ రోజు ఎంత బాధపడ్డారో ఈ ఆటో కార్మికులు, అంత డబ్బులు తీసుకొని అతన్ని ఒక పక్కన వేసి ఇతను గెలిపించుకున్నాక మా పొట్ట కొట్టడానికి తయారయ్యారు సీఎం. నెక్స్ట్ మాత్రం ఇది కానీ అమలు అవ్వకపోతే అతనికి అదే గడిచి పడుతుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నామండి.
మీరు చెప్పండి, ఇప్పుడు ఈ పథకం అమలు కాబోతుంది కదా, మీకు వచ్చే నష్టం ఏ విధంగా ఉండబోతుందో మీరు భావిస్తున్నారు?
ఇప్పటికే ఈ పథకం వల్ల మేము స్కూల్ పిల్లలు స్కూల్లో పిల్లలు చదివించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నాం సార్. ఇంటి అద్దెలే కట్టుకోవడానికి ఈ పథకాలు అమ్మ అవుతే మాత్రం ఇంకా ఇబ్బందులు పడి మేము రోడ్డు మీదకి వస్తాం సార్. మా ఫ్యామిలీని ఎలా పోషించుకోవాలనేది మాకు తెలియదు సార్. అదే సార్, మీ ఏదో మాకు ఉపాధి చూపెడితే చంద్రబాబు గారు వచ్చారు సార్.
మీరు చెప్పండి,
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏడాది అయ్యిందండి. ఈ ఏడాదిలోని కూడా మనకి ఆ సూపర్ సిక్స్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సూపర్ సిక్స్లో ఒకటి, ఇప్పుడు రేపు ఆగస్టు పదిహేనో తారీఖున మహిళలకు ఉచిత బస్సు అంటే మహిళా శక్తి అని పేరు కూడా పెట్టారు, నామకరణం చేశారు. పెట్టుకోండి, మహిళలకు ఉచిత బస్సు స్కీములు ఇవ్వడం అనేది పెట్టుకోండి, కానీ ఆటో డ్రైవర్ బతుకు ఏంటి? ఆటో వేస్తేనే కానీ మేము మా కడుపు మేము పోషించుకోలేము, మా ఫ్యామిలీని మేము పోషించలేము. అలాంటిది గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇలాంటివి ఏమీ పెట్టకుండా బై షరతుల మీద మనకి నాలుగు సంవత్సరాలు నాలుగు దఫాలుగా పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం చేసింది. ఆ ఆర్థిక సాయం కూడా ఫిట్నెస్ కానీ, ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి కానీ, ఆటో ట్రైర్లు మార్చుకోవడానికి కానీ దేనికో దానికి ఉపయోగపడింది. కానీ ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు పెడుతూ ఆటో డ్రైవర్ నడ్డి విరగొడుతూ మళ్ళీ దాని మీద మళ్ళీ అమృతాంజనం జండు బాము రాసినట్టు పదిహేను వేలు ఇస్తానన్నారు. ఒకసారి పదిహేను వేలు ఇస్తానని చెప్పిన ఫస్ట్ గవర్నమెంట్, తర్వాత ఇప్పుడు మళ్ళీ పదివేలకు వచ్చింది. కానీ అది కూడా ఇస్తారో ఎవరో కూడా ఈ రోజు తెలియని క్వశ్చన్ మార్కులు మేము అందరూ ఉన్నాం. తక్షణం మా ఆటో డ్రైవర్లు సమస్యలు పరిష్కరించి తర్వాత మీరు ఏం చేసుకున్నా కూడా మేము దానికి అంగీకరిస్తామనేసి మేము తెలియజేసుకుంటున్నాం.
మీరు చెప్పండి, మీ ఆవేదన ఏంటి?
మాది మధురవాడ ప్రాంతం అండి. ఆటో డ్రైవర్ను చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పటికే ఫిట్నెస్లు అంటూ ఇవన్నీ ప్రైవేటీకరణలు చేస్తుంది. ఈ ప్రభుత్వం వస్తే చాలు, కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ప్రైవేటీకరణలకే మొగ్గు చూపిస్తుంది. అందుకు మేము పదిహేను వేల రూపాయలు అడుగుతున్నాం. గత ప్రభుత్వం ఏంటంటే మాకు ఎటువంటి ఆంక్షలు లేకుండా పదివేల రూపాయలు ఇచ్చింది. అప్పుడు ఫ్రీ బస్సులు కానీ ఏమి లేవు, లేకుండా కూడా పదివేల రూపాయలు మాకు ప్రతి సంవత్సరానికి వేసేది. అలా నాలుగు సంవత్సరాలు. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం, కేరళలో ఉంది ఇప్పుడు సంక్షేమ బోర్డు, ఆ రకంగా మేము ఏర్పాటు చేస్తాం, మీ కార్మికులందరినీ ఆదుకుంటామని యువగళంలో మహానుభావుడు లోకేష్ గారు ప్ర చాలా వరకు చెప్పాడు. ఆ చెప్పిన మాటలలో ఎటు వెళ్ళిపోయావో తెలియట్లేదు. సంవత్సరం అయింది, ఇప్పుడు ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు లేదు. అదే సూపర్ సిక్స్లో ఇప్పుడు ఉచిత బస్సు పెడుతున్నారు. ఈ ఉచిత బస్సు వల్ల దగ్గర దగ్గర రాష్ట్రం మొత్తం మీద తొమ్మిది లక్షల మంది, అంటే తొమ్మిది లక్షల కుటుంబాలు రోడ్డును పడి నడ్డి విరగ్గొడుతుంది. తక్షణమే మా ఆటో కార్మికుల సమస్యలు పరిష్కారం చేసిన తర్వాత ఉచిత బస్సు వేయండి. మాకు మహిళలు శత్రువులు కాదు, మా ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, కానీ మా మా జీవితాలతో ఆడుకోవద్దని ఈ ఈ విధంగా మా యూనియన్ తరపున మేము తెలియజేస్తున్నాం.
ఇప్పటికే మూలిగే నక్కపై తాటిపట్టు పడ్డ చందంగా ఆటో డ్రైవర్ల పరిస్థితి ఉంది. ఎందుకంటే ఓ పక్క ఊబర్, ఓలా వంటి సర్వీసులు వచ్చాక వీళ్ళకి బేరాలు తగ్గిపోయాయి. కానీ ఇప్పుడు మళ్ళీ నీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ పథకం ద్వారా మరింత వాళ్ళ ఉపాధి కోల్పోతామని చెప్తున్నారు. అయితే ఈ పథకానికి మేము ఎవరు కూడా వ్యతిరేకం కాదు. మహిళలకి ఉచిత బస్సు అనేది మంచి పథకం, కానీ అలాగే వాళ్ళ తమ జీవితాలను కూడా పోషించుకునే ద్వారా ఏదైనా చూపించాలని చెప్పేసి ఎన్నికల టైం సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ప్రధానంగా ఆటో డ్రైవర్లు అంతా డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, Vishakapatnam.